శారదా కాలనీ ఆర్చి సెంటర్లో జరగబోయే శంకర కంటి ఆసుపత్రి వారి మెగా క్యాంప్ లో పాల్గొని శుక్లాల ఆపరేషన్లు చేయించుకోవాలని స్థానిక ప్రజల్ని కోట మాల్యాద్రి కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ 50వ డివిజన్ కార్యదర్శి దండు రవీంద్రబాబు, 48వ డివిజన్ కార్యదర్శి విరిగినేని వెంకటేశ్వరరావు, బ్రహ్మం మస్తాన్, వెంకటాద్రి, గురుస్వామి, కోటేశ్వరరావు, యేసుబాబు తదితరులు పాల్గొన్నారు.
శంకర్ కంటి ఆసుపత్రి వారి ద్వారా క్యాంపు నిర్వహిస్తూ ఉన్నాం. ఎవరైతే మరి అలా సూపు కొద్దిగా తగ్గితే వాళ్ళంతా పరీక్ష చేయించుకోండి. పరీక్షల్లో మరి శుక్లం ముదిరినా లేదా శుక్లం ఉండి ఆపరేషన్ చేయాలంటే వాళ్ళే రేపు సాయంత్రం వల్ల మొత్తాన్ని కూడా వాళ్ళ ఆసుపత్రికి తీసుకెళ్ళి ఆపరేషన్ చేసి ఎల్లుండి మళ్ళీ ఉదయం ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడే దించేళ్తారు. కనుక మరి స్థానిక ప్రజలంతా కూడా ఈ మెడికల్ క్యాంపును ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. వాస్తవంగా ఈరోజు 30-40 వేల రూపాయలు అయ్యే ఖర్చుని మరి కార్డు, అట్లాగే మరి ఏదైతే మెడికల్ కార్డు ఉందో మరి ఒక ఫోన్ నెంబరు, మీకు సంబంధించిన వాళ్ళ ఫోన్ నెంబరు, అట్లాగే ఆరోగ్యశ్రీ కార్డు కూడా తీసుకొని వచ్చి మీ పరీక్షలు చేయించుకోవాల్సిందిగా స్థానిక ప్రజల్ని కోరుతా ఉన్నాం. రేపు ఉదయం మరి 10 గంటలకు శారదా కాలనీ మాలకొండ గారి స్తూపం దగ్గర ఈ క్యాంపు ప్రారంభమవుతుంది. అందరూ వచ్చి ఉపయోగించుకోవాల్సిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నాం.